మానసిక అశాంతి వల్ల తీవ్ర దుష్ఫలితాలు. మానసిక అశాంతి తేలికైన సమస్య కాదు. అది అనేక దుష్ఫలితాలను కలగజేసే భయంకరమైన శత్రువు. శరీరపరంగా చూస్తే ఏ రోగమైనా దానికి మానసిక అశాంతి తోడైతే దాన్ని నయం చేయడం కష్టమవుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే శరీరంలోని ప్రాణశక్తి తాలూకు సంతులనం చెడినందువల్ల సాధకుని ఏకాగ్రతకు, ధ్యానానికి భంగం కలిగి అతడు శాంతిని, జ్ఞానాన్ని పొందడం చాలా కష్టమవుతుంది. కానీ మానసిక అశాంతికి చికిత్స ఉంది. రోగి తన పరిస్థితిని విశ్లేషించుకొని కొంచెం కొంచెంగా తనకు వినాశం కలిగిస్తున్న తీవ్రమైన ఉద్రేకాలను, ప్రతికూల భావాలను తొలగించుకోవడానికి ఇష్టపడాలి. తన సమస్యలను నిష్పక్షపాతంగా విశ్లేషించుకోవడం, జీవితంలోని అన్ని పరిస్థితులలోనూ ప్రశాంతంగా ఉండడం చేస్తే తీవ్రమైన మానసిక అశాంతి కూడా నయమవుతుంది. ఆలోచించడానికి, మాట్లాడడానికి, అనుభూతి పొందడానికి, పని చెయ్యడానికి కావలసిన శక్తి అంతా భగవంతుడి నుంచే వస్తుందని, ఆయన మనకు ఉత్తేజం కలిగిస్తూ, దారి చూపుతూ నిత్యము మనతోనే ఉన్నాడని గ్రహించడం వల్ల మానసిక అశాంతి నుంచి తక్షణ విముక్తి లభిస్తుంది. ఇలా గ్రహించినప్పుడు దివ్యానందపు కాంతులు ప్రసరిస్తాయి. ఒక్కొక్కసారి మన అస్తిత్వమంతా ప్రకాశవంతమై భయాన్ని సమూలంగా పారదోలుతుంది. భగవంతుని శక్తి ఒక మహాసముద్రంలాగా ప్రవేశించి పరిశుద్ధపరిచే వెల్లువల హృదయం గుండా ప్రవహించి భ్రమాజనితమైన సందేహం, భయం, మానసిక అశాంతి అనే అడ్డంకుల్ని తొలగిస్తుంది. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా ఆత్మ తాలూకు మధుర ప్రశాంతత అనుభవంలోకి వచ్చి భౌతిక పదార్థపు భ్రమ, తాను కేవలం మర్త్య శరీరం మాత్రమేననే స్పృహ నశిస్తుంది. అప్పుడు భగవంతుని దివ్య సముద్రంలో శరీరం ఒక చిన్న శక్తి బుడగ అని తెలుసుకుంటారు. మానసిక అశాంతికి గురి అయిన వ్యక్తి తన పరిస్థితిని అర్థం చేసుకోవాలి. తాను జీవితంతో సర్దుబాటు చేసుకోనీయకుండా అడ్డుపడుతున్న తన ఆలోచన పద్ధతుల్లోని లోపాలను విశ్లేషించుకోవాలి. తన రోగానికి కారణం అంతు చిక్కనిది కాదని, తన అలవాట్ల మూలంగానే అది వచ్చిందని తెలుసుకోగానే అతని వ్యాధి సగం నయమైపోతుంది. Thank you.